అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు వచ్చేసరికి ఏంటంటే మనం కనుమ రోజు గెలిచే రంగులు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాము. ఎక్కడ స్కిప్ చేయమాకండి, చివరి వరకు అయితే చూడండి. అలాగే మీకు ఏమైనా అర్థం కాకపోతే చివరి వరకు చూసి అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరు వచ్చేసరికి. అలాగే మీరు ఎవరైనా సంక్రాంతి, భోగి ఈ రెండు రోజులు సంబంధించిన కలర్ అప్డేట్ అనేది చూడకపోతే కనుక మన ఛానల్ అయితే ఉంది, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అలాగే ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను నక్షత్రం, దిక్కు, జాము ఈ మూడు అనేది చూద్దాను, ఎక్కడ స్కిప్ చేయమాకండి, మళ్ళీ చూస్తున్నాను. సో ఇక్కడ నక్షత్రం అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు పుష్యమి నక్షత్రం అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక కాక అనేది కోడి పింగళ మీద విజయం సాధించిద్ది. పశ్చిమగల కాక అనేది నలుపుని మించిన కాకి మీద విజయం సాధించిద్ది. పింగళ అనేది నెమలి డేగ మీద విజయం సాధించిద్ది. నెమలి డేగ వచ్చేసరికి ఏంటంటే కాకి మీద విజయం సాధిస్తాయి. కోడి వచ్చేసరికి నెమలి మీద అయితే విజయం సాధించింది. ఇదండి మనకు వచ్చేసరికి పుష్యమి నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. ఇది మనకు వచ్చేసరికి ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకే ఉండిద్ది. ఆ తర్వాత ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాల తర్వాత మనకు వచ్చేసరికి అశ్లేష నక్షత్రం అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక కాకి వచ్చేసరికి ఎర్రకోడి పిచ్చువన్న గోడు మీద విజయం సాధించిద్ది. అలాగే పశ్చిమగల కాకి అనేది ఏంటంటే డేగ మీద విజయం సాధించిద్ది. పింగళ అనేది తొమ్మిది వన్న కాకి మీద విజయం సాధించిద్ది. నెమల అనేది డేగ మీద విజయం సాధించిద్ది. ఇవ్వండి మనకి అశ్లేష నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. అలాగే కనుమ రోజు ఈ రెండు నక్షత్రాలు అయితే ఉండిద్ది. పుష్యమి అను అశ్లేష ఈ రెండు అనేవి పనిచేస్తూ ఉంటాయి మనకు వచ్చేసరికి కనుమ రోజు. సో ఇక్కడ నేను వచ్చేసరికి నెక్స్ట్ జాముల ప్రకారంగా అయితే చూద్దాను, వినండి క్లారిటీగా. ఇక్కడ మనకు వచ్చేసరికి తొలి జాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకి ఏంటంటే ముసుక్కి కాకి పెంగళాలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది విజయం సాధిస్తానికి. మనకు వచ్చేసరికి చూపులకి గెలిచే రంగులు చూసుకుంటే కనుక కాకి, పచ్చకాకి, నల్లపర్ల, నల్లబొట్ల సేతువ, గౌడ్ నెమలి, నల్లకట్టు రసంగి, నల్ల కక్కిరాయి, నల్ల మైల, కాకి పెట్టమారు ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇక ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గేరువా ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా మనకు వచ్చేసరికి రెండో జాము, ఈ జాము అనేది ఏంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి నెమలు అనేది వాడుకుంటే, కోడి నెమలను వాడుకుంటే కనుక మనకి చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి సీతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కిరాయి, పసిమిగల్ల అబ్రాసు, నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి మనకి చూపులకి అనేవి గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి డేగ పర్ల, గట్టి కాకి, డేగ పింగళ, నల్ల నెమలి, నల్ల అబ్రాసు, గట్టి కాకి నెమలి, శుద్ధ డేగ ఇవనేవి మనకి చూపులకి అయితే ఓడిపోతాయి. ఇక మూడో జాము పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకి చూపులకి గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన పర్ల, ఎర్ర కోడి పచ్చకాకి, కోడి గీరువ, ఎర్రపూల ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, నల్లమైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కిరాయి, నల్లబొట్ల సేతువ, నల్లబొర్ర పచ్చకాకి, నల్లబొంగల అబ్రాసు ఇవనేవి చూపులు ఓడిపోతాయి. ఈ జాములో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనం డేగ పింగళాలను కనుక వాడుకుంటే మనకైతే విజయం సాధించడానికి అయితే చాలా ఎక్కువగా అయితే ఉండిద్ది. నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి కాకులను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడికాకి, కోడికాకి కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లకట్టు అబ్రాసు, నల్లమైల, నల్ల కోడి కక్కిరాయి, నల్లకట్టు రసంగి, కోడి కాకి డేగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఓడిపోయేవి చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డేగ, నెమలి పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల ఇవనేవి చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా వెన్నెల పందాల్లో ఇది వచ్చేసరికి ఆఖరి జాము, ఐదో జాము. ఇది వచ్చేసరికి ఏంటంటే మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి డేగలను కనుక వాడుకుంటే మనకి చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక నెమలి డేగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, నెమలి ఎర్ర కక్కిరాయి, ఎర్ర ఎర్ర పర్ల, ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులుగా అయితే గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకి డేగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి చూపులు ఓడిపోతాయి. ముసుక్కు వచ్చేసరికి నెమలి డేగను వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా ఈ రోజు కనుమ రోజు ది దిక్కు అనేది చూసుకుంటే కనుక తూర్పు నుంచి వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసరికి విజయం అనేది సాధిస్తానికి చాలా బాగా ఎక్కువ శాతం అయితే ఉండిద్ది తూర్పు దిక్కును వదులుకుంటే. అలాగే నేను మళ్ళీ చూస్తున్నాను, ప్రతి వీడియోలో చూస్తాను, ఈ రంగులు అనేవి ఖచ్చితంగా గెలుస్తాయి అని చెప్పి వందకు వంద శాతం నేను చెప్పను. ఇవనేవి ఏంటంటే మీరు ఆధారంగా పెట్టుకొని మాత్రం మీరు పందాలు వేయండి. సో ఎందుకంటే ఉన్నది చెప్పాలి, ఈ వంద వంద గెలిస్తే అని చెప్పం, ఇవనేవి జస్ట్ ఆధారం మాత్రమే అండి. సో అదండి మరి. సో మీరు ఎవరైనా మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్ కే సబ్స్క్రైబర్స్ మనం చాలా దగ్గరలో అయితే ఉన్నాము. సో అదండి, మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకొక వీడియోతో కలుసుకుందాము. అలాగే మీలో ఎవరైనా మళ్ళీ చూద్దాము సంక్రాంతి భోగి చూడబోతే కనుక మన ఛానల్లో పెట్టాము, వెళ్ళి చూడండి. చూసి మీ అభిప్రాయం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే తెలుస్తుంది ఈ మనం ఎలా.